ఇవి మా ఇంటిలో వికసించిన బ్రహ్మకమలాలు. 3 పూసాయండి. ఒకటి ఫస్ట్ లలితాదేవికి శ్రీమాత్రే నమః, రెండోది ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాకి, మూడోది మా ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామికి గోవిందాయ నమః. ఇప్పుడు ఈ బ్రహ్మకమలాల గురించి మనం తెలుసుకుందాం. ఈ బ్రహ్మకమలాన్ని సన్ఫ్లవర్ ఫ్యామిలీకి చెందిన మొక్క అనేసి అంటారు. ఈ బ్రహ్మకమలాన్ని కింగ్ ఆఫ్ హిమాలయన్ ఫ్లవర్ అని కూడా అంటారండి. అయితే ఇందులో విశేషం ఏంటంటే ఈ మొక్క ఆకులే పువ్వులుగా రూపాంతరం చెందుతాయి అన్నమాట. అలాగే మనకి హిందూ పురాణాల ప్రకారం చూసినట్లయితే ఈ బ్రహ్మకమలంపై బ్రహ్మదేవుడు కూర్చుని ఉంటాడు అంటారు కాబట్టే దానికి అంత విశేషము అలాగే ప్రాధాన్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్రహ్మకమలం పువ్వులు అన్ని పువ్వుల్లాగా పగటిపూటకి ఉండవండి, రాత్రిపూట మాత్రమే వికసిస్తాయి, పగలయ్యేసరికి ముడుచుకుపోతాయి. అలాగే ఇవి ఎక్కువ వసంతకాలం అంటే ఈ వర్షాకాలంలోనే వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత మధ్యకాలం వర్షాకాలం అయిపోయే ఈ మధ్యకాలంలో ఎక్కువ పూస్తాయి అన్నమాట. అలాగే మనం వీటి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇవి మనకి హిమాలయ పర్వతాల్లో ఉత్తరప్రదేశ్, బర్మా, టిబెటు, నేపాలు, దక్షిణ చైనా ఈ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అయితే బ్రహ్మకమలం గురించి ఇంకా ఏంటంటే ఆయుర్వేదంలో ఈ మొక్కల్ని ఎక్కువ వాడతారు. పక్షవాతానికి, మెదడుకు సంబంధించిన వ్యాధులకి, తలనొప్పికి, మానసిక సమస్యలకి వాడతారు. అలాగే ఈ బ్రహ్మకమలం విత్తనాల నుండి తీసిన నూనె తలకి కూడా వాడడం జరుగుతుందండి. ఈ పువ్వుల్ని మనం అబ్జర్వ్ చేస్తే కనుక మనకి నక్షత్రాకారంలోని స్టార్స్లా కనిపిస్తాయి అన్నమాట. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్స్లో ఇంకొక మంచి దాని గురించి పెడతాను, ఒకసారి అది కూడా చూడండి.